గుడ్ ఈవినింగ్ అండి అందరికీ. ఒక చిన్న మెసేజ్ ఏంటంటే, మనం పిల్లలు ఎవరైనా పుట్టినప్పుడు ఆధార్ కార్డు కానీ ఆధార్ కార్డు అయితే అప్లై చేసుకుంటాం, బర్త్ సర్టిఫికేట్ అప్లై చేసుకుంటాం. ఎందుకంటే అది ఆన్లైన్ ప్రాసెస్ జరుగుతుంది. కానీ ఏదైనా సరే జరుగుతుంది. కానీ ఇక్కడ ఎవరైనా పెళ్ళి అయిందనుకోండి, అమ్మాయిలు అత్తగారింటికి వచ్చేటప్పుడు ఏమవుతుందంటే పెళ్ళి అయిన నెక్స్ట్ మంత్కు ఆ నెక్స్ట్ మంత్కు అక్కడ ఉన్నటువంటి రేషన్ షాప్లో ఆమె పేరు డిలీట్ అవుతుంది. నేను మ్యాక్సిమం కొన్ని చూశాను, అక్కడ ఆమె పేరు డిలీట్ అవుతుంది, కానీ ఇక్కడ అత్తగారింట్లో యాడ్ అవ్వదు. అంటే ఆమె ఎక్కడున్నట్టు అర్థం అవ్వదు, అక్కడ చూపించదు, ఇక్కడ ఇక్కడ చూపించదు. అంటే రేషన్ షాప్కి అర్హులు కాదు. అక్కడ డిలీట్ అయిన వెంటనే ఇక్కడ ఎక్కాలి, కానీ డిలీట్ అయ్యేంత ప్రాసెస్ ఎక్కడంలో డిలే అవుతుంది. ఎందుకు అవుతుందో అర్థం అవ్వట్లేదు. రెండోది, మనం పిల్లలు పుట్టినప్పుడు పిల్లల్ని రేషన్ కార్డులో ఎక్కిస్తారు. ఏదైనా స్కీమ్లు కానీ ఏదైనా ఇంకేదైనా గవర్నమెంట్ నుంచి వచ్చేటప్పుడు మ్యాక్సిమం రేషన్ కార్డు అడుగుతారు. అప్పుడు రేషన్ కార్డు అడిగినప్పుడు ఈ పిల్లల్ని ఎక్కియడానికి కూడా ఒక టైం పెడుతున్నారు. అంటే పిల్లలు పుట్టినప్పుడు ఒక నెలకు 2 నెలలకు ఎక్కించే అవకాశం ఉండాలి. కానీ మళ్ళీ వాళ్ళు 5-6 సంవత్సరాలు వచ్చేదాకా ఎక్కకుండా ఉంటున్నాయి. ఇది కరెక్ట్ కాదు. ఇది అంటే ఏ గవర్నమెంట్ అయినా అది ఏంటంటే వెంట వెంటనే చేయాలి. ఇప్పుడు పెళ్ళి అవుతుందండి, ఈ సంవత్సరం పెళ్ళి అవుతుంది, మళ్ళీ 5-6 సంవత్సరాల దాకా రేషన్ కార్డు రాదు. వాళ్ళు అప్పటి వరకు వేరే అంటే వేరే బయట ఉంటారు, వాళ్ళకు గ్యాస్ కావాలి, వాళ్ళకు సపరేట్ రేషన్ కార్డు కావాలి, అవన్నీ ఇవ్వట్లేదు. కొన్ని రేషన్ కార్డు ఉంటేనే కొన్ని వచ్చేటటువంటి స్కీమ్స్ ఉంటాయి. ఇప్పుడు గ్యాస్ సిలిండర్ రేషన్ కార్డు అడుగుతారు. అట్లాంటి వాటికి వీళ్ళ దగ్గరనే వీళ్ళు అంటే రేషన్ కార్డు లేకపోతే అట్లా ఎట్లా తీసుకుంటారు? ఈ 10 సంవత్సరాలకు ఒకసారి అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఎప్పుడైతే పెళ్ళి అవుతుందో అప్పుడు వెంటనే పెళ్ళైన 1 మంత్కో 2 మంత్స్కో ఒక అవకాశం ఇవ్వాలి. ఆన్లైన్ ప్రాసెస్ చేసుకొని ఆ ప్రాసెస్ అయిన తర్వాత మనకి ఒక 2 మంత్స్ 1 మంత్ వెరిఫికేషన్ చేసుకొని ఆ వెరిఫికేషన్లో వాళ్ళు ఎలిజిబుల్ అయితే, అంటే వాళ్ళు అర్హులే, ఈ రేషన్ కార్డు అర్హులే అన్నప్పుడు నిర్ధారించినప్పుడు ఇవ్వచ్చు. కానీ ఈ గ్యాప్లు ఎందుకు నాకు అర్థం అవ్వట్లేదు. ఎవరికి అర్థమవుతలేదో ఏమో తెలియదు, కానీ గ్యాప్స్ ఎందుకు ఒకటి. రెండో విషయం ఏంటంటే పెన్షన్ కూడా సేమ్ అట్లనే ఉంది. ఇంతకుముందుకు రేషన్ కార్డు ఉండాలి అని చెప్పి ఉండేది, ఓటర్ ఐడీలు కూడా అట్లనే ఉండేది. అప్పుడు 5-6 సంవత్సరాలకు ఒకసారి చేయాలి, 5-6 ఇప్పుడంటే ఆన్లైన్లో నడుస్తున్నాయి ఓటర్ ఐడీలు. కానీ రేషన్ కార్డులు ఎందుకు ఇంత డీలే అవుతున్నాయో అర్థమవుతలేదు. అక్కడనేమో పెళ్ళైన అమ్మాయికి అక్కడ వాళ్ళు కొట్టేస్తారు అమ్మగారింట్లో రేషన్ కార్డు, రేషన్ అక్కడ బియ్యం రావు, ఏం సరుకులు ఏం రావు, అక్కడ రేషన్ సంబంధించిన ఏం రావు. అంటే వాటి కోసమే ఆశించి ఈ వీడియో ఏం చేయట్లేదు. కానీ అర్హులు కాబట్టి ఖచ్చితంగా ఉండాలి అంటున్నా. అర్హులైన వాళ్ళు ప్రతి ఒక్కరికి ఉండాలి. వాళ్ళు అక్కడ లేకుండా అత్తగారింట్లో లేకుండా అంటే వాళ్ళు లేనట్ట, ఇదొకటి ఆలోచించాలి. వీళ్ళు పెళ్ళైన వెంటనే ఇస్తే వాళ్ళకు రేషన్ కార్డు ఉంటుంది, సపరేట్ ఉంటుంది, వాళ్ళు తీసుకునేది తీసుకుంటారు, ఉంటుంది వాళ్ళ కుటుంబం, వాళ్ళ పిల్లలు ఎక్కించుకుంటారు, వాళ్ళ పిల్లల్ని రేషన్ కార్డు యాడ్ చేయించుకుంటారు. ఇప్పుడు యాడ్ చేస్తానికి కూడా ఒక 5-6 సంవత్సరాలు వెయిట్ చేయాల్సి వస్తుంది.
ఇది కరెక్ట్ కాదు. ఏ గవర్నమెంట్ అయినా సరే దీన్ని ఆలోచించి, ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఆలోచించి ఈ యొక్క పెళ్ళి కాగానే రేషన్ కార్డు అమలు అంటే ఇచ్చేటటువంటి ఆ యొక్క అప్లికేషన్ కానీ ఆ యొక్క ప్రాసెస్ కానీ సిద్ధం చేస్తే అందరికీ బాగుంటుంది. అక్కడ డిలీట్ కాగానే ఇక్కడ ఎక్కాలి అనేది ఒకటి ఉంటే బాగుంటుంది. 10 10 సంవత్సరాలు ఆగాలంటే ఇవాళ పెళ్ళైనోడు 10 సంవత్సరాలకి 10 సంవత్సరాల దాకా అట్లే ఉంటారు. అంటే గవర్నమెంట్ చేంజ్ అయ్యే వరకు. ఏ గవర్నమెంట్ అయినా సరే ఎప్పుడైనా సరే ఒకటి గుర్తుపెట్టుకోండి. అంటే నేను నాకు తెలిసి చెప్తున్నానా తెలియక చెప్తున్నానా పక్కన పెట్టండి, కానీ జనరల్గా చూసుకుంటే చాలా వరకు అక్కడ వాళ్ళ దాంట్లో కొట్టి వేస్తారు, ఇక్కడ యాడ్ అవ్వదు. అసలు ఎక్కడ ఉంటుందో అర్థం కాదు ఇది. కాబట్టి ఇలాంటి కొన్ని తక్షణ నిర్ణయాలు తీసుకునేవి ఉంటాయి కాబట్టి, అంటే వాళ్ళకి అవసరం ఉంటుంది. ఇప్పుడు రేషన్ కార్డు అనేది అత్యవసరం అవసరం ఉంటుంది కాబట్టి అది ఇస్తే బాగుంటుందని నా యొక్క ఉద్దేశం.